రెడీగా ఉండండి. చిన్నారులకు కొంచెం అందరూ మరి భోగి మంటను ప్రారంభించడం జరిగింది. ముందుకు తీసుకెళ్తున్నారు. చేతుల మీదుగా ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. వాటన్నింటినీ సందర్శించడానికి సార్కి అడిగినప్పుడు మీ పేరు మరి టీం ఏంటో కూడా చెప్పండి.
చిన్న ఉండాలిగా. పొంగునూరు చిన్నదే చిన్నదే.
ఆ తర్వాత పిల్లలకి మీరు ఆశీర్వచనాలు అందించారు. చక్కటి పిండి.
ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు చాలా సంతోషం, ఎంతో ఘనంగా ఇక్కడ ఉదయం నుంచి కూడా ముగ్గుల పోటీలతో పాటుగా అనేక కార్యక్రమాలను ఇక్కడ ఏర్పాటు చేసి ఈరోజు మనందరినీ కూడా పోటీతత్వాన్ని పెంచే విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం చాలా అభినందనీయం, సంతోషం. ముఖ్యంగా సంక్రాంతి అంటే అందరికీ పండుగ, ప్రతి ఒక్కరిలోనూ కూడా ఒక భావోద్వేగంతో కూడినటువంటి పండుగ. 3 రోజుల పాటు భోగి, సంక్రాంతి, కనుమ ఈ 3 రోజులు కూడా మనకి దేశ విదేశాల నుంచి, రాష్ట్రాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి కూడా మన బంధువులు, మిత్రులు అందరూ కూడా వచ్చి ఇక్కడ ఈ పండుగలో పాల్గొనేటటువంటి అవకాశం వచ్చేటటువంటి ఏకైక పండుగ సంక్రాంతి పండుగ. ఈరోజు ఆ విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ పండుగ వచ్చినప్పుడు ఎంతో ఆనందంగా ఈరోజు ఇంత ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు ఈ సంక్రాంతి వేడుకలను కూడా మనందరం కూడా నిర్వహించుకుని అనేక కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది. అందులో ఈరోజు విజేతలైనటువంటి వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా అందులో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనందరం కూడా చూస్తే ఒక మంచి ప్రభుత్వం అధికారంలో ఉంది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సహకారంతో ఈరోజు రాష్ట్రంలో ఒక పండుగ వాతావరణం ఏర్పడింది. 7 నెలలుగా ఈ ప్రభుత్వం వచ్చినటువంటి అందించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ, ఈరోజు ముఖ్యంగా రైతులకి ధాన్యం అమ్మినటువంటి వెంటనే 24 గంటల్లో వారి ఖాతాల్లో జమ కావడం జరిగింది. ఆ విధంగా మన నియోజకవర్గంలో ధాన్యం సేకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు చెల్లించడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో 6 నెలలు, 7 నెలల నుంచి 8 నెలలు కూడా పట్టేది. ఈరోజు 24 గంటల లోపు అందరికీ డబ్బులు వేసి ఈరోజు ఒక పండుగ శోభను తీసుకొచ్చినటువంటి మంచి ప్రభుత్వం ఈ ప్రభుత్వాన్ని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు అందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు మనందరం పాల్గొని ఒక మంచి కార్యక్రమాల్లో చేసుకోవటం, ప్రతి ఒక్కరూ కూడా అందులో భాగస్వాములు అవటం ఈరోజు నిజంగా సంతోషించదగినటువంటి విషయం. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమ కార్యక్రమాల అమలు తీరులో పెన్షన్లు పెంచడం కానీ, దీపం పథకం ద్వారా కానీ, ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలతో పాటుగా అభివృద్ధి కార్యక్రమాలు కూడా సీసీ రోడ్ల నిర్మాణం, డ్రైనేజీల నిర్మాణం చేసుకోవడంతో పాటుగా, అలాగే రైతులకు సంబంధించి గోకులం షెడ్లు నిర్మించుకోవడంతో పాటుగా ఇటువంటి కార్యక్రమాలను అందిస్తూ ఒక సుపరిపాలన అందిస్తున్నటువంటి ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు అదేవిధంగా మన నియోజకవర్గంలో కూడా అన్ని గ్రామాల సమగ్రాభివృద్ధి లక్ష్యంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈ సంక్రాంతి దానికి నాంది పలకాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ఈ అభివృద్ధిలో భాగస్వామి చంద్రబాబు నాయుడు గారి విజన్ ఏదైతే ఉందో 2047 విజన్ని సాకారం చేసే దిశగా ప్రతి ఒక్కరూ కూడా అందులో భాగస్వాములు అవ్వాలి. ముఖ్యంగా యువతకి ఈరోజు విద్యార్థులు ఉన్నారు, వారందరి భవిష్యత్తు బాగుండాలి, వారందరికీ ఉద్యోగాలు రావాలి అంటే ఈ ప్రభుత్వంలో వస్తున్నటువంటి పెట్టుబడులు కానీ పరిశ్రమలు కానీ చూస్తే రాబోయే 5 సంవత్సరాల్లో, 4.5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాల కల్పనే ధ్యేయంగా ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఆ విధంగా ఈ ప్రభుత్వంలో అన్ని వర్గాల ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయడం జరుగుతుంది. రైతులు కానీ, మహిళలు కానీ, యువత కానీ, విద్యా ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఈరోజు పనిచేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఎంతో ఉత్సాహమైనటువంటి వాతావరణంలో ఎంతో ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించి దీనిలో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఎండిఓ గారు దీన్ని తమ భుజస్కంధ నిర్వహించినందుకు అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ మరొకసారి భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ సంక్రాంతి మనందరి జీవితాల్లోనూ కూడా కొత్త వెలుగులు నింపి ప్రతి ఒక్కరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో మరింత ఉన్నత స్థానానికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ అందరికీ మరొక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తర్వాత అమరావతి గారు.
వీరమణి గారు, అలాగే మరి ఫిజికల్ డైరెక్టర్లు అందరూ ఒకసారి పైకి వచ్చేయండి. ఫిజికల్ డైరెక్టర్లు అందరూ ఒక్కసారి
సార్ ఒకసారి
కూడా స్టేజ్ దగ్గరికి రండి.
సార్ ఒకసారి
ఒక్కొక్కరు బ్యాచ్ గా ఉండండి. ముందు రేలంగి పిల్లలు పైకి రండి.
4, 4.